ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీన హిప్పో నగర పునీత అగస్టీన్ గారి పండుగను మనం జరుపుకుంటున్నాము. హిప్పో నగర పునీత అగస్టీన్ గారు బిషప్ గారు, శ్రీసభ పండితుడు, ముద్రాపకుల పాలక పునీతుడు. క్రీస్తు శకం మూడు వందల యాభై నాలుగు మరియు నాలుగు వందల ముప్పై ప్రాంతంలో జీవించారు. అగస్టీన్ గారికి పునీత పట్టా కట్టబెడుతూ ఒకటవ లియో సింహరాయలు జగద్గురువులు పునీత అగస్టీన్ వారి పండుగను ప్రత్యేక గౌరవంతో ఒక అపోస్తులునికి ఇవ్వాల్సిన ప్రాముఖ్యతతో జరుపుకోవాలి. తరతరాల వరకు కథోలికులకు, అన్యులకు అందరికీ సమానంగా వీరి రచనలు మంచి ప్రేరణ స్ఫూర్తి అందిస్తాయి అని అన్నారు. అగస్టీన్ వారు దక్షిణ ఆఫ్రికాలో గల హిప్పో నగర పీఠం నుమిదియా మండ మండలంలోని తగాస్టే అనబడే చిన్న పట్టణంలో క్రీస్తు శకం మూడు వందల యాభై నాలుగు నవంబర్ పదమూడున తొలి సంతానంగా జన్మించారు. తల్లిదండ్రులు అంత ధనవంతులు కారు, కానీ ఉన్నత కుటుంబమే. తండ్రి పేరు పెట్రిషియస్, అన్యుడు, కోపిష్టి. తన ఉత్తమ క్రైస్తవ ఇల్లాలి వల్ల తన మరణానికి చాలా ముందే దీనత్వము ఆపాదించుకొని జ్ఞానస్నానం పొందారు. ఈయన భార్య అనగా అగస్టీన్ గారి తల్లి పేరు మోనికా. ఈమె భర్తకు ఉత్తమ ఇల్లాలే కాక తమ పిల్లలకు ఆదర్శ తల్లి. ఈమె పునీతురాలు కూడా. వీరికి అగస్టీను, నవిజియస్ అనే కొడుకులు, పెర్పుతువా అనే కూతురు కలిగారు. అగస్టీను తన బాల్యం, నిడ నిలకడ నీతి లేని యవ్వనం, స్వీయ పరివర్తన, తల్లి మరణోదంతం గురించి పాపోచ్చరణలు అనే తన ఆత్మకథలో రాసుకున్నారు. పరుల బ్రతుకులు ప్రవర్తన గూర్చి ఆసక్తి కనబరిచే మనిషి తనను తాను సంస్కరించుకోవడానికి ఎందుకు జాగ్రత్త పడడు? ఒక పాపాత్ముని ఎడల దైవం చూపే కనికరమును గుర్తించాలి. తాను ఉన్న స్థితి కంటే గొప్పవాడని ఎవరూ తలంచరని గ్రహించాలి అని ఈ అనుభవజ్ఞుడు రాశారు. అగస్టీను గారు తన పన్నెండేళ్ల ప్రాయంలో మదౌరా పట్టణంలోని ఒక రోమన్ వ్యాకరణ పాఠశాలలో చేర్పింపబడ్డారు. లాటిన్ భాష బాగా నేర్చుకున్నారు, కానీ గ్రీకు భాష నేర్వడంలో వెనుకబడ్డారు. తన పదహారవ ఏట తగాస్టెకు తిరిగి వచ్చారు. ఇక అగస్టీన్ గారికి చెడ్డ స్నేహితులు దాపురించారు. దుర్వ్యసనాలతో విచ్చలవిడిగా తిరగడం ఎక్కువైంది. వీరిని సంస్కరించాలని తండ్రి ఆకాంక్ష.
కానీ అంత తీరిక పట్టింపు చూపలేదు. వైరము, మోహము, క్రోధము అనే మనోవికారాలను అణచివేసుకోమని తల్లి బుద్ధి మాటలు పలికింది. పదే పదే ప్రభువును ప్రార్థించింది. ఇంతలో తండ్రి గతించగా ఒక ధనవంతుని ఆర్థిక సహాయంతో కర్తానియ నగరంలో పెద్ద చదువులకై వెళ్ళాడు. ఇక్కడ మానసికంగా బాగా ఎదిగాడు. సాహిత్య విద్యలో మొదటివారుగా నిలిచారు. కానీ ధన సంపాదన, కీర్తి, అహంకారం పెంచుకునేందుకే చదువని అప్పట్లో తుచ్చంగా భావించానని అగస్టిన్ తన ఆత్మకథలో రాసుకున్నారు. తన ఈ విద్యాకాలంలోనే ఒక స్త్రీతో సంబంధం పెట్టుకొని పదమూడు సంవత్సరములు కాపురం చేశారు. తనకు ఇరవై ఏళ్లు నిండకముందే తండ్రి అయ్యాడు. కుమారుడికి దేవవరప్రసాద్ అనే భక్తినామం ధరింపచేశారు. కానీ అగస్టిన్ గారు ఒక అన్యుడిగానే జీవించడం తల్లి మోనికాకు నచ్చలేదు. మనోపరివర్తన చెంది మంచి క్రైస్తవుడిగా మారాలని దేవుని సాయం కోరుతూ పరిపరి విధాల జపతపాలు నిర్వహించింది. అగస్టిన్ గారు తన సాక్ష్యాలు పుస్తకంలో, దేవా, ఆమె నా కోసం మరీ మరీ నిన్ను ప్రార్థించింది అని వ్రాశారు. అగస్టిన్ గారు సుప్రసిద్ధ గ్రంథకర్తలైన వెర్జిల్, వరో, సిసిరో రచనల్ని చదివి సంతృప్తి పడక వేదశాస్త్రాలు చదవడం మొదలుపెట్టారు. ఆ తర్వాత తమాస్టే, కర్తాన్య పట్టణాల్లో తొమ్మిది సంవత్సరములు సాహిత్యం, వ్యాకరణ శాస్త్రాల విద్యాలయాన్ని నడిపారు. మోనికా గారు తమ దాపులోని బిషప్ గారికి తన గోడు వెళ్ళబోసుకుంది. అమ్మా, నీ పుత్రుని పరివర్తన కోసం నీవు రాల్చిన ఎన్నో కన్నీటి చుక్కలు వృధా పోవు. నీ ప్రార్థనలు, ఉపవాసాలు, సుబోధలు అగస్టిన్ గారిని ఏనాటికైనా ఉత్తమ క్రైస్తవుని చేస్తాయి అని జోస్యం చెప్పారు. క్రీస్తు శకం మూడు వందల ఎనభై మూడులో అగస్టీను ఒంటరిగా ఇటలీలోని రోము నగరం వెళ్ళి అక్కడ పాఠశాల ప్రారంభించారు. కానీ ఆర్థిక లేమి వల్ల విఫలమయ్యారు. తరువాత ఇటలీ దేశంలోనే ఉన్న మిలానో నగరంలో ఒక ప్రసిద్ధ పాఠశాలలో సాహిత్య అధ్యాపకునిగా ఉద్యోగంలో చేరారు. ఇక్కడే పునీత బిషప్ ఆంబ్రోసు గారితో పరిచయం ఏర్పడింది. వారి ఉపన్యాసాలు, సలహాలు అగస్టిన్ గారిలో మార్పుకు అంకురార్పణ చేశాయి. ఆ రోజుల్లో గ్రీకు తత్వవేత్తలైన ప్లేటో మరియు ప్లోటినస్ రచనలు చదివారు. ప్లేటో నిజదేవుని గురించిన జ్ఞానాన్ని నాకు ఇచ్చాడు, కానీ యేసు నాకు మార్గం చూపాడు అని తన పుస్తకంలో అగస్టీన్ గారు వ్రాసుకున్నారు. ఇంతలో తల్లి మోనికా ఆఫ్రికా నుండి బయలుదేరి ఇటలీలోని మిలానో నగరంలో ఉన్న కుమారుని చేరుకుంది. ఈ విషయమై ప్రేమ బలం వల్లనే ఆమె నా కోసం ప్రయాణం కట్టుకొని నన్ను వెంబడించింది అని అగస్టీన్ గారు తన సాక్ష్యాల పుస్తకంలో వ్రాసుకున్నారు. ఇప్పటికైనా అగస్టీన్ గారు మంచి క్రైస్తవుడు కావాలని ఉంచుకున్న స్త్రీని విడిచివేయమని ప్రాధేయపడింది. అందుకు అగస్టీన్ గారు నీతికి ఆధ్యాత్మికతకు మధ్య సంఘర్షణములో పడిపోయారు. శస్త్రచికిత్స విజయవంతమైంది, కానీ రోగి మాత్రం చనిపోయాడన్న చందంగా ఉంది వీరి పరిస్థితి. బైబిల్ చదవడం మొదలుపెట్టారు. ముఖ్యంగా పౌలు లేఖలు వీరిని ఆకర్షించాయి. మొదటి పాత నిబంధనలోని ప్రవచనాలు రెండవ క్రొత్త నిబంధనలోని క్రీస్తు నందు నిజం కావడం అగస్టీన్ గారిని విశ్వాసములోకి లాగుతుంది. ఇంతలో వీరితో గడిపిన స్త్రీ స్వదేశంలో ఒక మఠంలో చేరి దేవుని సేవలో పడినట్లుగా చరిత్ర చెబుతోంది. ఒకరోజు ఆఫ్రికా నుండి పొంతితియాస్, అలిపియస్ అను ఇద్దరు క్రైస్తవులు వచ్చి అగస్టీన్ గారిని కలుసుకున్నారు. ఈజిప్టు దేశ పునీత అంతోని వారి ఆదర్శ చరిత్రను వినిపింపజేశారు. పునీత పౌలు గారు రోమీయులకు రాసిన లేఖ పదమూడవ అధ్యాయము పదమూడవ వచనము మరియు పద్నాలుగవ వచనము చదివిన అగస్టీన్ గారిలో పరివర్తన కలిగింది. తాను అనుసరిస్తున్న మనిచిన్ మతం విడిచిపెట్టారు. మిలాన్ నగరంలోనే పునీత బిషప్ ఆంబ్రోస్ గారి ద్వారా క్రీస్తు శకం మూడు వందల ఎనభై ఏడు ఏప్రిల్ ఇరవై నాలుగున జ్ఞానస్నానం పొందారు. క్రొత్త జీవితం మొదలుపెట్టారు. పిమ్మట స్వదేశం వెళ్ళడానికి తల్లితో సహా ఓస్టియా ఓడరేవు వెళ్ళారు. అస్వస్థత వల్ల తల్లి మోనిక అక్కడే మృతి చెందారు. ఈ సందర్భంగా నా తల్లికి, ఆమె ప్రార్థనలకు, ఉన్నత ఆశయాలకు నేను సర్వదా రుణపడి ఉంటాను అని అగస్టీన్ గారు వ్రాసుకున్నారు. అటు పిమ్మట అగస్టీన్ గారు స్వగ్రామం తగాస్టేకు వచ్చారు. దురదృష్టవశాత్తు తాను ప్రేమించే కుమారుడు తన పదిహేడవ ఏట చనిపోవడం జరిగింది. తనలో విపరీతమైన వైరాగ్యం జనించింది. కఠోర బ్రహ్మచర్యం పాటించారు. క్రీస్తు కోసం తానొక ఆశ్రమం స్థాపించారు. దారిద్ర్యం, ప్రార్థన, గ్రంథ పఠనం వంటి వ్రతదీక్షతో ఆశ్రమ మఠం అభివృద్ధి చెందింది. తాను గురువు కావాలని అనుకోలేదు. కానీ గురువిద్యను మూడేళ్లు అధ్యయనం చేసి క్రీస్తు శకం మూడు వందల తొంభై ఒకటిలో హిప్పో నగర పీఠాధిపతి వలేరియు గారిచే గురు పట్టాభిషక్తులయ్యారు. ఉత్సాహంతో మత ప్రచారం చేశారు. ఉత్తరించు ఆత్మల విమోచనకై ప్రార్థన, శిలువ స్వరూపము వందన ప్రోత్సహించారు. తన నలభై రెండవ ఏట క్రీస్తు శకం మూడు వందల తొంభై ఎనిమిదిలో బిషప్ వలేరియస్ గారికి సహాయ పీఠాధిపతిగా అభిషేకితులై వారి మరణానంతరం హిప్టో నగర పీఠాధిపతి అయ్యారు. గురువులు, డీకనులు, ఉపడీకనుల సంఖ్యను పెంపొందింపచేసి క్రైస్తవ్యం వర్ధిల్లజేశారు. క్రీస్తు అపోస్తులునిగా సామాన్య జీవితంకు మఠవాసులు కట్టుబడినట్లు చేశారు. మఠ ఆశ్రమాలు, వైద్యశాలలు, గుడులు నెలకొల్పారు. స్త్రీలకు ఒక సభను ఏర్పరిచి తన చెల్లి పర్పెతువా గారిని మఠశ్రేష్ఠురాలమ్మగా నియమించారు. అగస్టీను గారు తమ క్రైస్తవులతో, మీరు లేకుండా నేనొక్కడే రక్షింపబడడం నాకు ఇష్టం లేదు అనేవారు. మరియు నేనెందుకు ఈ లోకంలో ఉన్నాను? క్రీస్తులో జీవించడానికి, అదీను మీతో కలిసి వారితో జీవించడానికి. ఇదే నా సంపద, గౌరవం, ఆనందం అనేవారు. వీనికి పునీత జెరోమ్ గారితో పరిచయం ఉండేది. ఆనాటి బలమైన మెనేబియం మత నాయకుడైన ఫెలిక్స్తో బహిరంగ చర్చలో ఓడించగా అతడు జ్ఞానస్నానం పొందినట్లు చరిత్ర చెబుతోంది. విగ్రహారాధికులతో పరివర్తన కలిగేలా బోధించారు. వారి కొరకై దేవుని పట్టణం అనే గ్రంథం విరచించారు. కథోలికుల వేదంకు వ్యతిరేకులైన డొనాటిస్టులు, పెలాజినియస్టులకు తగు బుద్ధి చెప్పుటకు పునీతుల యొక్క ముందస్తు గమ్యస్థానం పట్టుదల వరం అనే గ్రంథాన్ని వ్రాశారు. గురువులు క్రీస్తు అడుగుజాడల్లో నడుస్తూ ఆదర్శ జీవితంలో మంచి కాపరులై తమ క్రైస్తవ మందను పరిరక్షించుకోవాలన్నారు. వీరు క్రీస్తు శకం నాలుగు వందల ముప్పై ఆగస్టు ఇరవై ఎనిమిదిన తమ డెబ్బై ఆరవ ఏట పరమపదించారు. వేదాంత పండితులు, ముద్రాపకులు పునీత అగస్టీను గారిని తమ పాలక పునీతులుగా కొనియాడతారు. వీరిని వేడుకున్న వారి కళ్ళ జబ్బులు నివారణ అయ్యాయని భక్తులు నుడువుచున్నారు. ఎనిమిదవ శతాబ్దంలో లోంబార్డి రాజు సరాచియనుల నుండి అధిక ధనమిచ్చి అగస్టీను గారి అస్థికలను సేకరించి పాలియా అను చోట నిక్షిప్తం చేశారు. అగస్తీను అనక పూజనీయుడైన, అభిషిక్తుడైన అని అర్థం. పునీత అగస్టీను గారా, మా కొరకు ప్రార్థించండి.